మొక్కలు నాటుదాం, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర నాటుదాం.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రతించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా.
మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో జన్మభూమి కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అదే ప్రాధాన్యతతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతి నెల వారంలో ఒకరోజు, నెలకు ఒక రోజు రాష్ట్రం అంతా కూడా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మన ప్రదేశాలు, మన ఆంధ్ర, మన ఆఫీసెస్ కానీ, మన గ్రామాలు కానీ, మన పట్టణాలు కానీ, మనకున్న పిల్లలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి అనే విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, దాన్ని అందరూ కూడా స్వాగతిస్తూ అను- అనుసరించాలని తెలియజేస్తున్నాను.
ఏ వన్ బాటిల్ ఏ వన్ తిప్పాలి.